నేను ఇంకో మాట అనకూడదు కానీ ఒక మాట పచ్చిగా చెప్తాను నేను. ఒక బండి పోతుంటుంది, బాగా ఎండ కొడుతుంటుంది. ఆ బండి మీద ఒక రైతు ఉంటాడు, పక్కన కుక్క పోతుంటుంది. ఆ ఎండ కొడుతుంటే కుక్కకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి రైతు బండి ఆపిండు. కుక్క ఏం చేసింది, బండి కిందకి వచ్చింది, నీడుంది. బండి మెల్లగా స్టార్ట్ చేసిండు. మళ్ళీ బండి పోతా ఉన్నది, ఇట్లా బండి పోతా ఉన్నది. కుక్క కూడా ఆ బండి నీడలో పోతా ఉన్నది. కొంచెం దూరం పోయిన తర్వాత కుక్క ఆగింది. రైతు కూడా బండి ఆపిండు. అరే పాపం అది కింద ఉంది కదా అని చెప్పేసి, అది మన నీడలో బతుకుతుంది కదా అని చెప్పేసి కుక్క రైతు బండి ఆపిండు. ఆగింది. కుక్క ఏమనుకున్నది, అరే నా అయితే బండి అయింది. మళ్ళీ కుక్క స్టార్ట్ చేసింది. అరే కుక్క నడుస్తుంది అని చెప్పి మళ్ళీ రైతు కూడా బండి నడిపించుకుంటూ పోతా ఉన్నాడు. అంటే ప్రేమ నడిపించుకుంటూ పోతాడు.
అది
కుక్క ఏమనుకుంది తెలుసా, నేను ఆగితే ఆగింది బండి, నేను నడిస్తే నడిచింది అనుకుంది. బండి కింద నడిచిన కుక్క, నీడ కోసం నడిచిన కుక్క గుణం ఈరోజు కవిత గారి గుణం ఒక్కటే.
చాలా పెద్ద అలిగేషన్ ఇది.
అది పెద్ద అలిగేషన్, చాలా బండ గుణబద్ద కూడా చెప్తున్నాను నేను. ఆ బండిని నడుపుతున్న రైతు
మీరు ఇట్లా టార్గెట్ చేస్తారని కూడా మొన్న ప్రెస్ మీట్లో చెప్పింది.
తోడుకలు తీస్తా, తోలు తీస్తా అని చెప్పిందా,
అంటే సోషల్ మీడియాలో నన్ను ఇంకా టార్గెట్ చేస్తారు, అది నన్ను వాళ్ళు వదిలిన బాణము వాళ్ళు వదిలిన అస్త్రము అని చెప్పి అంటా ఉంటారు.
చాలా క్లియర్ చెప్తున్నాను. ఇది 100% ఈమె లేదు లేదు లేదు, ఆమె గారు పార్టీకి నష్టం చేయడానికి, ఆమె గారు విషయం ఏంటంటే ఆమెతో చేస్తున్న వాళ్ళ గురించి మేము ఆలోచన చేస్తున్నాం.
అంటే సోషల్ మీడియాలో మీరు ఒకరే టార్గెట్ చేస్తా ఉన్నారు, అందరు చేస్తున్నారు.
ఇప్పుడు ఆమె మేము పెద్ద పట్టించుకోవట్లేదు.
ఎవరు ఉండొచ్చు కవిత గారు అంటే ఆమె చెప్పినట్టు కాకుండా నార్మల్.